తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖకు విశిష్ట సేవలు అందిస్తున్న సమగ్ర శిక్ష వివిధ విభాగాల ఉద్యోగుల క్రమబద్ధీకరణకు తమ వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని పీఆర్టీయూటీఎస్ జిల్లా అధ్యక్షులు బోయినపల్లి ఆనందరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి వ్యాళ్ల అమర్నాథ్ రెడ్డి తదితరులు జిల్లా కేంద్రంలో జరుగుతున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మెకు తమ మద్దతు ప్రకటించారు. సమగ్ర శిక్షలు పనిచేస్తున్న ఉద్యోగుల న్యాయబద్ధమైన రెగ్యులరైజేషన్ ప్రక్రియను పూర్తి చేసే వరకు తమ పోరాట పటిమ కొనసాగిస్తామని ఐకాస నాయకులు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
చేసినటువంటి మన ప్రియతమ నాయకులు పిఆర్టీయూటీఎస్ సంఘం అధ్యక్షులు మన ఎస్ఎస్ఏ కుటుంబ సభ్యులు సమాన పనికి సమాన ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. Thank you అన్న. ఇటు శిబిరానికి ఇచ్చేసి మాలో మనోధైర్యాన్ని నింపినటువంటి పెద్దలు పిఆర్టీలు అధ్యక్షులు కార్యదర్శులకు మరొకసారి ధన్యవాదాలన్న. అట్లాగే మీ యొక్క మనోధైర్యం కూడా ఏకమై ఈరోజు నిరవధిక సమ్మె కంటిన్యూగా ఉధృతంగా చేయడం జరుగుతుంది సార్. మనం గత పదమూడు పదిహేను సంవత్సరాలుగా ఈ యొక్క విద్యాశాఖలోని సమగ్ర శిక్షలో పనిచేస్తూ ఈ యొక్క మా ఏదైతే వివిధ రకాల పోటీ పరీక్షల్లో పోటీ పడేటువంటి ఆ యొక్క వయసును కోల్పోయి అలాగే జీవితానికి సరిపడినటువంటి జీతం కూడా లేకుండా ఈ యొక్క సమగ్ర శిక్ష లోపల నిలువెల్ల సమస్యలతో అట్లాగే శిక్షతో ఈ యొక్క జీవితాన్ని వెళ్ళదీసుకుని రావడం జరుగుతుంది సార్. కాబట్టి మా నీ యొక్క న్యాయపరమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చుకునే వరకు కూడా ఈ యొక్క ఉధృతమైనటువంటి సమ్మె నిరవధిక సమ్మె కొనసాగుతూనే ఉంటుంది.
దీక్ష చేస్తున్నటువంటి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు, సిఆర్పీలు అయితేనేమి, ఐఆర్పీలు అయితేనేమి, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, ఆర్ట్ క్రాఫ్ట్, అదేవిధంగా కేజీబీవి ఎస్ఓలు, కేజీబీవి పీఈటీలు గత ప గత పద్నాలుగు సంవత్సరాలుగా వెట్టి చాకిరీ చేస్తూ ఎన్నో ఉద్యమాలు చేస్తూ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో నిరవధిక దీక్ష చేస్తున్న సమయంలో అప్పటి పిసిసి అధ్యక్షులు, ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అధికారంలోకి రాగానే రెగ్యులరైజ్ చేస్తామని, ఎంటీఎస్ ఇస్తామని, మినిమం టైం స్కేల్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం కాబోతుంది, కానీ దానిపైన ఊసలేదు. మొన్నటికి మొన్న విద్యాశాఖ డైరెక్టర్ ఎంవి నరసింహారెడ్డి గారు పిఆర్టీయు అధ్యక్షులు శ్రీపాల్ రెడ్డి గారిని, ప్రధాన కార్యదర్శి దామోదర్ రెడ్డి గారిని చర్చలకు పిలవడం జరిగింది. దాంతోపాటు ఎస్ఎస్ఏ ఉద్యోగులు కూడా వెళ్ళడం జరిగింది. అప్పుడు వారు మాట్లాడుతూ వీటి యొక్క లీవ్స్ విషయంలో కానీ ఇవన్నీ ఒప్పుకుంటాను, కానీ తాను ఎంటీఎస్ విషయంలో కానీ మాట ఇవ్వలేదు. ఎంటీఎస్ విషయంలో ఏమన్నారంటే చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలను అధ్యయనం చేసి దాని ద్వారా వచ్చే నివేదిక ఆధారంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తాం, అప్పటి వరకైతే ప్రతి సంవత్సరం టెన్ పర్సెంట్ పెంచుతామని మాట చెప్పడం జరిగింది. దానిపై మన వాళ్ళు ఒప్పుకోలేక ఈరోజు దీక్షకు మళ్ళీ వెళ్ళడం జరిగింది. గత సెప్టెంబర్ మాసంలో దీక్ష చేస్తున్న సమయంలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఎంటీఎస్ ఇస్తా అని ఒప్పుకున్న సందర్భంలో మనము దీక్షను విరమించడం జరిగింది. కానీ కొద్ది రోజులకే ప్రభుత్వం మారడం జరిగింది. దాని వెనుక ఆ దీక్ష చేస్తున్న సమయానికి ఉద్యోగ జీతం జీతభత్యాలు కూడా ఇప్పించడానికి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో పిఆర్టీయు ప్రాతినిధ్యం మేరకే ఇవ్వడం జరిగింది. గత పిఆర్సీలో థర్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చినప్పుడే మా ప్రభు మా రాష్ట్ర నాయకత్వం అప్పుడున్న శ్రీపాల్ రెడ్డి గారు, కమలాకర్ రావు గారు, మేమిద్దరం కూడా వెళ్ళడం జరిగింది. అప్పుడు ఉన్న ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు గారి దగ్గరికి వెళ్ళిన సందర్భంలో సార్ వాళ్ళకు కూడా మా కేజీబీ ఉద్యోగులకు కూడా పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరడం జరిగింది. కోరిన సందర్భంలో అప్పటి ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణారావు గారికి వారు కాల్ చేయడం జరిగింది. చేస్తే వారు ఏమన్నారంటే, సార్ ఇది కేంద్ర ప్రభుత్వం అరవై శాతం ఉంటుంది, దీనిలో ఫార్టీ పర్సెంట్ మనది ఉంటుంది, మరి థర్టీ పర్సెంట్ అంటే మన వారికి ఇద్దాం, మన ఫార్టీ పర్సెంట్కి ఇద్దామని రామకృష్ణారావు గారు అనడం జరిగింది. లేదు లేదు మొత్తానికి ఇవ్వాలని అప్పటి ఆర్థిక శాఖ మంత్రి గారు అనడం జరిగింది. అంటే వారు ఎంత అవుతుంది అంటే వంద కోట్లు అయితే అని చెప్పారు. ఆ వంద కోట్లు మీరు అనౌన్స్ చేయండి, మీరు శాంక్షన్ చేయండి, మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడదామని చెప్పడం జరిగింది. అయితే దానికి మళ్ళా సెక్రటరీ గారు రామకృష్ణారావు గారు మళ్ళీ ఖాళీ చేసి ఇట్లా కేంద్ర ప్రభుత్వంతో సహకారంతో నడుస్తున్న ఉద్యోగులు మన సర్వశిక్ష అభియానే కాదు హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, మరి వాళ్ళ సంగతి ఏంది అని అడిగింది. వాళ్ళకు కూడా థర్టీ పర్సెంట్ ఇవ్వడని ఇవ్వండి అని అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ చెప్పడం జరిగింది. మన ఉద్యమం ఆధారంగానే మన మా ప్రాతినిధ్యం మేరకే అప్పుడు థర్టీ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇకపోతే ఈ లీవ్ల విషయంలో కానీ గతంలో పది నెలల జీతమే ఉండేది. ఆ పన్నెండు నెలల జీతం కూడా అప్పటి ఎమ్మెల్సీ మోహన్ రెడ్డి గారు మా రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలోనే పన్నెండు నెలలు కూడా చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం టర్మినేట్ చేస్తూ ప్రతి సంవత్సరం పరీక్ష కూడా పెట్టేవారు. పరీక్ష పెడుతున్న సందర్భంలో ఒక ఐదు సంవత్సరాల తర్వాత అప్పటి మా శాసన మండలి సభ్యులు మోహన్ రెడ్డి గారు విద్యాశాఖ డైరెక్టర్ గారిని నిలదీయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ పరీక్ష పెడితే ఎట్లా పాస్ అవుతారు మీరు? అందరూ ఇప్పుడు మన ఉద్యోగులందరికీ ప్రతి సంవత్సరం పరీక్ష పెట్టి తీసుకుంటున్నారా, వీళ్ళకెందుకు పరీక్ష అని కొట్లాడి పోరాడి ఆ ఎగ్జామినేషన్ను రద్దు చేయించిన ఘనత కూడా పిఆర్టీవే. ఈ మేరకు ఖచ్చితంగా పిఆర్టీయు సంఘం ఎంబడినే నిలబడి ఉంటుంది. మీరు ఏసు మీకు ఎంటీఎస్ వచ్చేంత వరకు కూడా పిఆర్టీయు పోరాడుతుంది. ఖచ్చితంగా మీ వెనుక మేము ఉంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ జై ఎస్ఎస్ఏ.
సార్. అయినా కూడా మేము ఈ సమ్మె దాకా వచ్చినాము అంటే మీరు రావడం వల్ల మాకు కొండంత ధైర్యం వచ్చింది సార్. మాకు ఇంత సపోర్ట్ ఇవ్వడానికి మా వాళ్ళందరూ వస్తున్నారు అనేటువంటి ధైర్యం మాకు కలుగుతుంది సార్. రోజు రోజుకి ఇట్లా అన్ని సంఘాల వాళ్ళు వచ్చి కలుస్తుంటే మాకు మా వెనకాల మా వెన్ను తట్టి ఉండడానికి మా వాళ్ళు ఉన్నారు అనేటువంటి మాకు ధైర్యం ఎక్కువగా రోజు రోజుకు పెరుగుతుంది సార్. Thank you sir. Me support మాకు ఇలాగే ఉంటే మేము ఎక్కడి దాకైనా వెళ్ళగలిగి మా అనుకున్న ఆశయాలను మేము తీర్చుకునేగలేదాకా ఈ సమ్మె అనేటువంటిది చేస్తాం సార్. మీ సపోర్ట్ మాకు ఉండాలి. అదేవిధంగా సార్, అంతకుముందు మేము ట్వంటీ టూ డేస్ పనిచేస సమ్మె చేసినప్పుడు మీరు ఇచ్చిన హామీ ప్రకారమే సార్ అప్పుడు మేము చాలా కంటిన్యూగా చేశాము. మీరు మాకు ఆ ధైర్యం ఇవ్వడం వల్లనే సమ్మె విరమించుకున్నాం సార్. కొన్ని అనివార్య కారణాల వల్ల అది జరగలేదు. కానీ మీరు అప్పుడు దాన్ని గుర్తు చేస్తూ మీ మీద నమ్మకంతోనే మేము సమ్మె విరమించడం అనేటువంటిది జరిగింది సార్. కొన్ని కారణాల వల్ల అది జరగకపోయినా ఇప్పుడు మళ్ళీ సమ్మె చేయాల్సిన పరిస్థితి వచ్చింది సార్. మా ఆకలి బాధలు అనేటువంటివి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి సార్. నిత్యావసర అవసరాల దృష్ట్యా వాటి ధరలకి మాకు ఇచ్చే జీతాలకి ఏమాత్రం కూడా పొంతన లేదు సార్. ఆకలి మంటతో కడుపు బాధతో మళ్ళీ రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది సార్.
మరి మేమైతే మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉన్నాం, వెన్నుదన్నుగా ఉన్నాం. చాలా సమస్యలు మేము జిల్లా వరకు అయితే మీకు ఎట్లాంటి సమస్య ఉన్నా కూడా అందుబాటులో ఉండి పనిచేసినాం. కానీ ఆర్థికపరమైన సమస్యలకు వచ్చేసరికి ప్రతిసారి మీరు చెప్పిన సమస్యలు వింటూ దాటా వేస్తూ మరి ప్రభుత్వానికి ఏదో రకంగా చెప్తా ఉన్నాం. ప్రభుత్వం ఏమో గత పది సంవత్సరాలుగా పరిపాలించిన గత ప్రభుత్వం చెవులు పూర్తిగా మరి మనం చెప్తానే ఉన్నాం, విన్నట్టే విన్నరు, మరి వదిలేసిరు. మరి మార్పు వచ్చింది, కొత్తగా కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి వచ్చినాక మనకు ఈ యొక్క సంవత్సరం మనం చూస్తూ ఉన్నాం, ఒక ఆరు నెలల వరకు అయితే మనం కూడా కొత్త ప్రభుత్వానికి కొంచెం వెసులుబాటు ఇవ్వాలి. మరి వాళ్ళు కూడా మనం చూసినట్టయితే మరి ఉద్యోగ ఉపాధ్యాయ పక్షపాతిగా మన కోసం పనిచేసే పరిస్థితి ఉంటుంది కావచ్చు అనుకున్నాం. మరి ఆరు నెలలు దాటిపోయింది, సంవత్సరం దాటిపోయింది. మరి సంవత్సరం దాటిపోయినా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. మరి ఇవాళ మనం చూస్తే కేవలం ఒక నాలుగు సమస్యలు మీరు చెప్తున్నారు. ఫస్ట్ ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలనేటువంటి అంశము ఫస్ట్ చెప్పుకోవడం జరిగింది. మరి రెగ్యులరైజ్ చేయలేని పక్షం లోపల కనీసం అయ్యేంత వరకన్నా మినిమం టైం స్కేల్ అనేది ఇవ్వాలి. మరి ఇవి చేయకపోతే ఇది హామీ ఇచ్చినటువంటి ఈ మన ఇప్పటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో మరి మనందరికీ కూడా
మీరు చేసిన నిరసన వేదికల లోపల మరి హామీ ఇచ్చారు కాబట్టి కంపల్సరీ చేస్తారు అనుకున్నాం. మరి ఈరోజు మనం అన్ని జిల్లా కేంద్రాల లోపల మరి ఇక్కడ నిరసన తెలిపే పరిస్థితి వచ్చినందుకు కంపల్సరీగా పిఆర్టీ సంఘ పక్షాన మరి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, దయచేసి కనీసం మినిమం టైం స్కేల్ అనేటువంటిది అందరూ సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క వేదిక పక్షాన కోరుతా ఉన్నాం. మరి ఈరోజు నిరసన అనేటువంటి జిల్లా కేంద్రాల్లో ఉన్నది. రేపు పొద్దున మరి రాష్ట్రంలో మరి అక్కడ మనం చూసినట్టయితే ధర్నా చౌక్ దగ్గర మరి వచ్చినట్టయితే మొత్తం మంది వస్తే మరి పంతొమ్మిది వేల మంది వాళ్ళే కాదు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖలో ఉన్నటువంటి అందరూ ఉద్యోగ ఉపాధ్యాయులు అందరం కూడా మేమందరం కూడా మీకు వెనుదన్నుకు వస్తాం. మరి ఇక్కడ ఎట్లయితే ఒకరిద్దరం వచ్చినట్టు కాదు, మేమందరం కూడా మా మా ఆధ్వర్యం లోపలనే మేము నిరసన తెలియజేస్తూ మరి దీక్షా శిబిరం తీసుకుపోయే పరిస్థితి ఉంటుంది. మరి అట్లాంటి పరిస్థితి రావద్దు అంటే మరి చిన్న చిన్న సమస్యల్ని మనం తీర్చాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నది. మరి ఎప్పుడైతే గత ప్రభుత్వం ముప్పై శాతం ఫిట్మెంట్ ఇచ్చిన రోజు మీరు అందరూ సన్మానం చేసారు, ప్రభుత్వానికి చేయాలి, పిఆర్టీ సంఘానికి చేసారు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు సన్మానం చేసారు, చాలా సంతోషం వేసింది. మరి మీరు ఏదైతే మమ్మల్ని ఆ రకంగా ఆత్మీయంగా సన్మానం చేసిరో మరి మీ సమస్యల పట్ల మేము మీ అందుబాటులో లేకపోతే మరి అది కరెక్ట్ కాదు. ఇప్పటి వరకు చెప్పినటువంటి సోదరిమణులు ఏదైతే ఉన్నారో మరి చాలా సమస్యలు చెప్పారు. ఇరవై ఇరవై ఐదు వేల జీతంతో ఈ కాలం లోపల ఏ ఒక్కరు కూడా బతికే పరిస్థితి లేదు, కుటుంబాన్ని నడిపే పరిస్థితి లేదు. మరి ఇరవై వేలు కాదు, మనం చూసినట్టయితే కనీసం మినిమం టైం స్కేల్ అనేది ఇచ్చినట్టయితే ఆ తర్వాత రెగ్యులరైజ్ చేసినట్టయితే ఈరోజు చాలామంది ఏదో పరిస్థితి లోపల ఎక్కడనో ఒకడ మరి చనిపోయిన పరిస్థితి లోపల మన కనీసం మనము ఎంతో కొంత వేసుకొని మనం డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉంది. మరి ఆ పరిస్థితి మనకు ఉండదు. ప్రభుత్వమే కంపల్సరీ అందరినీ కూడా మరి పెద్దన్నలాగా ఆదుకోవాలి. కనీసం మినిమం ఎక్స్గ్రేషియా ఇస్తూ తర్వాత వారికి కావాల్సినటువంటి మినిమం టైం స్కేల్ అనేది ఇచ్చినట్టయితే మనం మిగతా సమస్యలు ఏంటి అవే సర్దుకుంటాయి. మనకు ముఖ్యంగా కేజీబీలో పోతే సిఎల్ సెంటర్ లేకపోతే ఇంకేది మనం చూసినట్టయితే మామూలుగా మిగతా ఉపాధ్యాయులతో మనం పోల్చి చూసుకున్నట్టయితే ఏ సౌకర్యం కనీసం ఐదు పైసల సౌకర్యం కూడా మనం చూసినట్టయితే మరి మీకు కనిపించట్లేదు. మరి కంపల్సరీ మేము రాగానే చెప్పిన సమ ఏది సమాన పనికి సమాన వేతనం అనేటువంటిది మరి సమాన పని కాదు, ముఖ్యంగా మేము చేసే పని కంటే కూడా చాలా ఎక్కువ పని చేస్తున్నారు మీరంతా కూడా సమగ్ర శిక్ష లోపల. అందులోపల ఆ పని ఏదైతే ఉందో మరి చేసే పనికి మరి వాస్తవానికి మాకు ఇచ్చే మాకేదైతే వేతనం ఇస్తారో కనీసం అంత వేతనం ఇచ్చినా సరిపోద్ది. మరి మీరు ఏదైతే ఉందో అందులోపల కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేతనం కూడా మీరు పొందే పరిస్థితి లేదు. కాబట్టి మీరు చేసే పనికి ఏదైతే ఉందో కంపల్సరీ ప్రభుత్వం దిగి రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఇప్పటిదాకా పిఆర్టీ సంఘం ఏదైతే ఉందో మీకు చేసినటువంటి మరి మీకు ఏదైతే పన్నెండు నెలల వేతనం ఇప్పించే క్రమం లోపల ఏ రకంగా అయితే మీకు అందుబాటు లోపల ఉందో మరి ముప్పై శాతం ఫిట్మెంట్ ఏదైతే ఇచ్చేటప్పుడు కూడా మరి ఓన్లీ ఇంతకుముందు అయితే కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఇస్తుండే, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా కంపల్సరీ ఇవ్వాలి అని చెప్పి అందరు కూడా ఇప్పించినప్పుడు కూడా మరి చూసినట్టయితే అప్పుడు పిఆర్టీ సంఘం ఏదైతే ఉందో రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కావచ్చు, ఎమ్మెల్సీ గారు కావచ్చు, మరి కంపల్సరీ రాష్ట్రానికి ప్రాతినిధ్యం చేసారు. ఈరోజు మీకు మళ్ళొకసారి చివరిగా చెప్తున్నది ఏంటంటే ఈరోజు ఏదో నామమాత్రంగా ఒక దండ వేసుకొని పోయి మీకు నిరసన లోపల కనబడిపోవడం ఇక్కడికి అయిపోయింది. మళ్ళా మీరు ఎప్పుడు శిబిరం మూసేస్తారు అని చెప్పి చూడడం కాదు, మీకు కంపల్సరీ చెప్తున్నాం. మీకు ఈ వారం పది రోజులు లోపల నాకు తెలిసి అయితే ప్రభుత్వం వెంటనే రాకపోవచ్చు. ఒకవేళ రాకపోతే మాత్రం కంపల్సరీ మీతో పాటు మేము కూడా రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటామని చెప్పి మరొకసారి మేము చెప్తా ఉన్నాం. మరి మేమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఉన్నాయి, మేము కూడా వారిపైన కంపల్సరీ ఒత్తిడి చేస్తాం. మరి ఇక్కడ మరి అందరూ కూడా ఆకలితో అక్కడ బయట కూర్చుంటా ఉంటే మనం ఎమ్మెల్సీ ఎన్నికల లోపల మరి పోటీ చేసే పరిస్థితి మనం ఉంటే మరి వాళ్ళ ఓట్లను మనం ఏ రకంగా అడుగుతాం? మరి కంపల్సరీ ప్రభుత్వం ద్వారా మనం మనకు కావాల్సినటువంటి హామీలు నెరవేర్చుకోవాలి. వాళ్ళకి కనీసం ఆ ఇవ్వాల్సినటువంటి ఈ నాలుగు సమస్యలు ఏవైతున్నాయో కంపల్సరీ తీర్చాలి. కాబట్టి మరి వారిని కూడా రాష్ట్ర నాయకత్వాన్ని కూడా మీ దగ్గరికి తీసుకొస్తామని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.